దేశంలోని ప్రజలందరికీ ఒకే న్యాయం, ఒకే చట్టం ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు ఎన్డీఏ ప్రభుత్వం మద్దతు తెలియజేయడంపై హర్షం వ్యక్తం చేసిన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్. ఈ సందర్భంగా ఆయన శ్రీకాళహస్తిలోని పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించి విలేకరుల సమావేశంలో కోలా ఆనంద్ మాట్లాడారు. దేశంలో ముస్లింలకు ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తుల అన్యాక్రాంతం అవుతూ ఉండడంతో కేంద్రం అందరికీ ఒకే చట్టం తీసుకుని వచ్చే విధంగా అటు రాజ్యసభలోను ఇటు శాసనసభలోను వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ఆమోదం తెలుపుతూ తీసుకున్న నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం మద్దతు తెలియజేయడం ప్రతి ఒక్కరూ స్వాగతించాలన్నారు. ముస్లింలకు వక్ఫ్ బోర్డు ద్వారా వారికి సంబంధించిన ఆస్తులను కోల్పోకుండా వారికి న్యాయం జరిగే విధంగా కార్యాచరణ చేపట్టాలనే ఉద్దేశంతోనే నేడు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని, కేంద్ర ప్రభుత్వం ఏ మతానికి ఏ కులానికి వ్యతిరేకం కాదని, అందరికీ ఒకే చట్టం ఒకే న్యాయం కలిగించే విధంగా కార్యాచరణ చేపట్టడమే కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
మోడీ గారి యొక్క నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మూడు పర్యాలు ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం. ఏదైనా కూడా ఒక చారిత్రాత్మక నిర్ణయానికి శ్రీకారం చుడతా ఉంది. అంటే ఆ రోజుల్లో ఉన్న పరిస్థితి, భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఆ రోజు తీసుకున్నటువంటి అనోలాచితమైన చట్టాలు మనందరికీ తెలుసు. Three seventy thirty five A act, అది ఎంత దుర్మార్గమైనటువంటి యాక్టు. దానివల్ల జమ్మూ కాశ్మీర్ కావచ్చు, భారతదేశానికి తలమానికమే ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో రోజు మంటలు, రచ్చలు, తీవ్రవాదం పెచ్చుమీరిపోయి పాకిస్తాన్ యొక్క దేశానికి అదే జమ్మూ కాశ్మీర్కి ఉన్న సంబంధాలను ఏర్పాటు చేసి భారతదేశం అంతర్భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్కి ఏ యొక్క రాష్ట్రంతోనూ ఏ యొక్క వ్యక్తితోనూ సత్సంబంధం లేకుండా తీసుకున్నటువంటి చట్టం ఎంత నీచమైన చట్టం, ఎంత దుర్మార్గమైన చట్టం. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ తీసుకున్నటువంటి ఒక నీచమైనటువంటి దుర్మార్గమైన ఆలోచనతో మరి భారతదేశం ఎంతో అభివృద్ధిని కావచ్చు, అదే రకంగా ఆ రాష్ట్రం కూడా ఎంతో అభివృద్ధి కావచ్చు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి కశ్మీర్ పండిట్స్ కావచ్చు, వారి కుటుంబాలు కావచ్చు, లక్షలాది మంది హత్య చేసి మరి వారందరినీ కూడా ఆ రాష్ట్రం నుంచి విడిచి పారిపోయే విధంగా ఒక నరమేధం జరిగిన పరిస్థితి మనం కళ్ళారా చూసి, ఎప్పుడో కాదు, చరిత్రలో కాదు, ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి ఆ ప్రాంతంలో జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి చర్య అది.
మరి అలాంటి చట్టాల్ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్కి ఒక చట్టము, భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలకు ఇంకో చట్టం కాకుండా దేశం అంటే అందరూ సమానమే, అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు సమానమే, ఈ భారతదేశం ఎగరాల్సింది ఒకటే ఒకటి మువ్వన్నెల జెండా తప్ప ఆ రాష్ట్రంలో వేరే జెండా ఎగరకూడదు. దేశమంతా ఒక జెండా ఆవిష్కరణ, అదే రకంగా జమ్మూ కాశ్మీర్లో ఒక జెండా ఆవిష్కరణ, ఒకే దేశం ఒకే సిద్ధాంతం ఒకే జెండా ఉండాలని ఒక శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు, ఒక పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, ఒక అటల్ బిహారీ వాజ్పేయి గారు, మీరందరూ కూడా దేశం కోసం పోరాడినట్టు, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మీరందరూ కూడా ఈ భారతదేశం ఒక అద్భుతమైన దేశం, ఈ అఖండ భారతావని అద్భుతంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు తీసుకొస్తే జవహర్లాల్ నెహ్రూ తన స్వార్థం కోసం ఆయన తీసుకున్నటువంటి ఘోరమైనటువంటి చట్టాలు అదొకటి. మరి ఆ తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ట్రిపుల్ తలాక్ కావచ్చు, మనందరికీ తెలుసు, హిందూ స్త్రీ అయినా క్రిస్టియన్ స్త్రీ అయినా అదేవిధంగా ముస్లిం స్త్రీ అయినా అందరూ కూడా ఒకే చట్టం ఉండాలా, అందరికీ ఒకే ఒకే చట్టం అవలంబించాలనే ఉద్దేశంతో మరి వారందరూ కూడా వారు భర్తలతో సంతోషంగా జీవనం గడుపుకోవాలా, వేరే ఆలోచన ఉండకూడదు అన్న ఉద్దేశంతో ట్రిపుల్ తలాక్ను కూడా రద్దు చేయడం. అప్పుడు కూడా ఓ అబ్బా అన్నారు దేశం అంతా కూడా, ఏందబ్బా ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తున్నారు ఏంటి ఇవన్నీ అని. దాని తర్వాత ఎంత పరిణామం ఏర్పడింది భారతదేశంలో, ఎంతమంది ముస్లిం కుటుంబం ఈ రోజు సంతోషంగా ఉన్నారు, ఎంతమంది మహిళలు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరి ఈ రోజు అదేవిధంగా రామ మందిరం కావచ్చు, రామ మందిరం మనందరికీ తెలుసు, రాముడు జన్మించినటువంటి జన్మస్థలం అయోధ్య నగరం. మరి ఎక్కడ చూసినా, ఏ వీధిలో చూసినా, ఏ సందులో చూసినా, ఏ వాడల్లో చూసినా రామాలయం ఉంటుంది. రాముడు జన్మించినటువంటి రా ఒక అయోధ్య నగరంలో ఆయన జన్మించిన స్వస్థలంలో ఆయన గుడి లేదు ఇప్పటి వరకు. మరి ఏమైంది? ఈ ప్రభుత్వాలు ఏం చేశాయి? ఈ భారతదేశం ఇన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? జవహర్లాల్ నెహ్రూ ఏం చేశాడు? శ్రీ మహాత్మా గాంధీ గారు ఏం చేశారు? మరి దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏమైనాయి? ఎప్పుడో మూడు వందల సంవత్సరాల క్రితం కూల్చేస్తే మొఘలాయులు, మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక అద్భుతమైనటువంటి భవ్య రామ మందిరాన్ని ఈరోజు, దివ్య రామ మందిరాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. ఇది ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. ఆ రోజు అన్నారు, ఆ రామాలయం నిర్మాణం కోసం ఒకప్పుడు నుంచి ఎన్నో లక్షల మంది చనిపోయారు.
లక్షల మంది ప్రాణత్యాగం చేశారు. కానీ ఈ రోజు నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా, ఏ మతానికి కూడా చిన్న ఇబ్బంది కలగకుండా నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక అద్భుతమైన ఆలోచనతో మరి అప్పుడున్నటువంటి కోర్టులు చట్టాలు సవరణ చేసి మరి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు అద్భుతమైనటువంటి భారతదేశం కాదు ప్రపంచం హర్షిస్తున్న పరిస్థితి మనం చూసాం. మరి నిన్న గత రెండు మూడు రోజులు జరుగుతున్న పరిణామం మనందరికీ తెలుసు. ఈ భారతదేశంలో వక్ఫ్ ప్రాపర్టీ గురించి మరి వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలా? రద్దు చేసి ఏం చేస్తాం? ఎవరు ఎత్తుకుంటున్నాం దాన్ని? ముస్లింల ప్రాపర్టీకి చట్టపరమైన హక్కులు కల్పించి వారందరికి కూడా ఎవరైతే నిరుపేద ముస్లిమ్స్ ఉన్నారో ఈ దేశంలో వాళ్ళందరూ బాగుపడే విధంగా అన్ని చట్టాల్లాగా మిగతాకు ఉన్నటువంటి మతాలకు ఉన్నటువంటి చట్టాలు కూడా వక్ఫ్ బోర్డు చట్టాలకు ఒకే చట్టం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకునింది. ఒక అద్భుతమైన చారిత్రక నిర్ణయం ఇది కూడా. ఈ దేశంలో లక్షలాది ఎకరాలు ఉన్నాయి, కోట్లాది రూపాయల ప్రాపర్టీస్ ఉన్నాయి. అవన్నీ కూడా అన్యాయ ఆక్రమణ అవుతున్న పరిస్థితి మనం చూసాం. వాటన్నిటి కూడా చట్టం తీసుకొస్తారు. ఎవరి కోసం అది? ముస్లిమ్స్ కోసమే. మరి అలాంటి ముస్లిమ్స్ అందరూ కూడా సంతోషంగా ఉండాలి ఈ దేశంలో, వాళ్ళు ఎలాంటి చిన్న హాని జరగకూడదు, చిన్న ఇబ్బందికరమైన పరిస్థితి జరగకూడదు అన్న ఉద్దేశంతో ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామి పక్షాలైనటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చేసినటువంటి మీకు అప్పుడు ఉన్నటువంటి మీ ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా మద్యం లూటీ చేశారు, ఇసుక లూటీ చేశారు, పేదల భూములు లూటీ చేశారు, జగనన్న కాలనీ పేరుతో కోట్లాది రూపాయలు వేలాది వేలాది కోట్ల రూపాయలు లూటీ చేశారు. ఇవన్నీ మీరు ఏమి చేశారు ఈ రాష్ట్రంలో? మీకు మళ్ళీ ప్రజలు ఓట్లేయాలా? ఒక మంచి నిర్ణయాన్ని ఈరోజు భారతదేశంలో ఒక అద్భుతమైన చారిత్రక నిర్ణయం జరుగుతూ ఉంది. ఈ వక్ఫ్ ప్రాపర్టీల మీద ఒక మంచి చట్టాన్ని తీసుకొస్తుంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం. ఆ చట్టాన్ని మనం అందరం కూడా అవలంబించుకుంటే రానున్న తరాలకు మంచిది. ఎవరంటే వాళ్ళు వక్ఫ్ బోర్డు పేరు చెప్పుకొని అమ్ముకొని తినేస్తున్నారు. ఆడ చూస్తే ఆడ కోట్లాది రూపాయలు స్వాహా చేస్తున్నారు. అది ధనవంతుడికే చేరుతా ఉంది, పేదోడికి చేరుతా ఉందా? ముస్లిం కుటుంబంలో ఉన్నటువంటి పేదలకు ఎవరికైనా చేరుతా ఉందా? ఎవరికి చేరటం లేదు. ఎవరు దానివల్ల లబ్ధి పొందడం లేదు. అమ్ముకుంటున్నారు, తింటున్నారు. దీన్ని అమ్మే హక్కు లేకుండా, ఎక్కడైతే అన్యాయ ఆక్రమణ కాకుండా, అన్యాయ ఆక్రమణ కాకుండా మరి దానికి కాపాడే దిశగా ఈరోజు ఒక అద్భుతమైన చట్టాన్ని రాత్రి పార్లమెంట్ లోక్సభలో, ఈరోజు రాజ్యసభలో, ఉభయ సభల్లో కూడా ఈరోజు మరి ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఈరోజు మనం ఆ చూస్తున్నాం మన కల్లారా. ఇవన్నీ కూడా మరి చేశారు. మధ్య మధ్యలో చట్ట సవరణ చేశారు, తొంభై ఐదులో చేశారు, రెండు వేల పదమూడులో చేశారు, తూతూ మంత్రంగా సవరణ చేశారు తప్ప అది ఎవరికైనా ఉపయోగపడే విధంగా సవరణ చేశారా? అసలు యాభై నాలుగులో ఆ చట్టమే దరిద్రమైనటువంటిది తీసుకొచ్చారు జవహర్లాల్ నెహ్రూ.
మేము మా పార్టీ ఏ మతానికో ఏ కులానికో భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది దేశ అభివృద్ధి కోసం, అన్ని మతాలు సర్వమతంగా ఉండేదాని కోసం, అన్ని చట్టాలు ఒకేలా ఉండేదాని కోసం. ఇక్కడ వేరే అంటే చట్టాలు వాళ్ళకి సొంతానికి సంబంధించి ఏదైనా ఉండొచ్చు, దాన్ని మేము కాదనం. కానీ ఇలాంటి వ్యవహారాల్లో వక్ఫ్ వక్ఫ్ పార్టీ లాంటి వ్యవహారాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఒక మంచి చట్టాన్ని తీసుకొస్తుంది ఈరోజు. అది ముస్లింలకే, వేరే ఇతర అన్ని మతస్థులకు కాదు, వేరే మతస్థులకు ఉపయోగపడే రకంగా కూడా కాదు, వేరే ఎవరు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా కాదు. ఒక్క ముస్లిం వాళ్ళకే, ఒక్క ఒక్క ముస్లిం మతస్థులకే చెందే విధంగా ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చట్టం వస్తుంది కాబట్టి అందరూ కూడా స్వాగతిద్దాం, సంతోషిద్దాం. ఖచ్చితంగా మాకు ఈ యొక్క రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములైన తెలుగుదేశం ప్రభుత్వానికి, జనసేన పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసే విధంగా ఈ యొక్క పత్రికా సమావేశాన్ని మేము ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి నా కాళహస్తి నియోజకవర్గం పత్రికా మీడియా సోదరులకు మరొకసారి పేరు పేరున మీ అందరూ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.